ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. తిరుమల కొండపైన శాలువ మల్లయ్య అనే దొర వెయ్యి కాళ్ళ మండపాన్ని నిర్మిస్తున్నారు. ఆ రోజుల్లో తిరుమల కొండపైన పెద్దగా భక్తుల సంచారం ఉండేది కాదు. సరైన చారిత్రాత్మకమైన ఆధారాలు లేవు. వెయ్యి కాళ్ళ మండపం నిర్మాణం జరుగుతున్న రోజుల్లో శిల్పులకు, పనివారికి సరైన సౌకర్యాలు ఉండేవి కావు. తిరుమల కొండ కింద చంద్రగిరి అనే పట్టణం ఉండేది. వైభవంగా వెలుగుతూ ఉండేది. ఆ పట్టణం నుండి ప్రతిరోజు ఉదయం యాదవ కులంలో జన్మించిన ఒక గొల్ల మహిళ పెరుగుకుండ నెత్తి మీద పెట్టుకొని కొండపైకి ఎక్కేది. శ్రీవారి ఆలయం వద్దకు వచ్చేది. శిల్పులకు, అక్కడ పనివారికి సరే ఎవరైనా భక్తులు ఉంటే వారికి మజ్జిగ అమ్మేది. ఆ గొల్ల మహిళ శ్రీవారిని భక్తితో దర్శించుకునేది. స్వామివారికి ఆలయాలు నిర్మిస్తున్న ఈ రాజులు ఎంత గొప్ప ఎంత గొప్పవారో కదా అనుకునేది. వారంటే సొమ్ములున్నవారు మహారాజులు, నేనంటే పాలు పెరుగు అమ్ముకునే సాధారణ మహిళను, పైగా అత్తచాటు కోడల్ని అనుకునేది. ఆమె అమ్మిన సొమ్మును అత్తకు లెక్క చెప్పాలి. ఆ గొల్ల మహిళ బాగా ఆలోచించి వచ్చిన సొమ్ములో కొంత అత్తకు తెలియకుండా కొండ దిగి వచ్చేటప్పుడు ఒక బండ కింద దాచేది. కొండ మీద కడుతున్న కట్టడాలు పూర్తి అవుతున్నాయి. కొంతకాలానికి శిల్పులు కిందికి వెళ్ళి దగ్గరికి వచ్చి, అన్నలారా, మజ్జిగ అమ్మగా వచ్చిన డబ్బులో నేను కొంత దాచాను, అవి మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతుగా ఉడతా భక్తిగా నా పేరు మీద ఒక చిన్న కట్టడం నిర్మించండి అంది. ఆ గొల్ల మహిళ భక్తికి శిల్పులు మురిసిపోయి ఆ శిల్పులు శ్రీవారి ఆలయం ఎదురుగా గొల్ల మహిళ పేరిట ఒక చిన్న మండపాన్ని నిర్మించారు. అదే ఈనాడు తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉండే గొల్ల మండపం. ఆరు వందల సంవత్సరాలుగా శ్రీవారి ఆలయం ఎదురుగా సగర్వంగా నిలబడి ఉన్న గొల్ల మండపం తిరుమలలోని యాదవ కీర్తిని చిరస్థాయిగా నిలిచేలా చేసింది. ఈ పా ఈ ప్రాంతాలను పాలించిన యాదవరాజులు ఎందరో శ్రీవారిని ఎన్నో రకాలుగా సేవలు చేశారు. శ్రీవారికి కూడా యాదవులంటే ఎంతో ప్రీతి. ఆ అమాయపు గొల్ల మహిళ నిండైన భక్తికి శ్రీవారు ఎంత విలువనిచ్చారో చూడండి. శ్రీవారి ఆలయం ఎదురుగా ఒక రాజు నిర్మించిన వెయ్యికాళ్ళ మండపం ఈ రోజు లేదు. అడ్డంగా ఉందని అధికారులు కూల్చివేశారు. కానీ ఆ వెయ్యికాళ్ళ మండపానికి పక్కన ఉన్న చిన్న గొల్ల మండపం మాత్రం అక్కడే ఉంది. అధికారులు ఎన్నోసార్లు గొల్ల మండపాన్ని కూల్చాలని చూసినా వారి వల్ల కాలేదు. అది యాదవుల కీర్తి.